Prajaa T V Telugu news.
కారణము ఎవరెవరు ఉన్నారు, ఎవరు లేకపోతే పోలేదు, లేకపోతే అతను ఎందుకు పోయే అవసరం ఏముంది దానికి. కాబట్టి రాఘవ ఇక్కడ సెల్లు పెట్టేసి ఏడవ తారీఖు నైట్ పోవడము ఎవరు భయపడించారు. భయపడించకపోతే ఈ ఊరు నుండి పోయేది లేదు. దానికి కాబట్టి తల్లి అనే అమ్మ అల్లాడిపోతుంది, కడుపు కాలుతుంది. ఎందుకంటే అతను ఉన్నాడా లేదా, అతను మా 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 కొడుకు ఉన్నాడా, కనపడలేదు ఇంతవరకు, బతికున్నాడా లేదా అనే ఆలోచనతో అల్లాడిపోతున్నారు వాళ్ళ కుటుంబ సభ్యులందరూ.
బెదిరింపులు, రజకులపైన దౌర్జన్యము, రజకులపైన దౌర్జన్యాలు, రజకులపైన బెదిరింపులు, రజకులపైన బెదిరింపులు, రజకులపైన దౌర్జన్యము.
రజకుల పట్ల బెదిరింపులు, పేద రజకుల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్న వారిని వెంటనే, రజకుల పైన భయభ్రాంతులకు గురి చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలి, వెంటనే.
మాకు ఎవరితోనూ పని లేదు. నా కొడుకు పోయి మూడు రోజులు అయింది. మేము ఏ బాధపడుతున్నాము. నా కొడుకు నాకు కావాల, ఏమొద్దు మాకు, ఏ ఏ ఏ ఏ ఊరు గురించి కూడా మాకు వద్దు. నా కొడుకు ఒకడు నాకు మన మాకు కావాల. నా కొడుకుని ఇబ్బంది పెట్టద్దండి. పంపి వెంటనే నా కొడుకుని తెచ్చి మాకు అప్పగించాలి అంతే. మాకు ఏమొద్దు, ఎవరి గుండా ఏమొద్దు, మాకు సహాయం వద్దు, ఏమొద్దు. మా నా కొడుకు కావాల నాకు. పిల్లోళ్ళు పెళ్ళాం అల్లాడుతున్నారు, నా కొడుకు ఒకటి కావాల మాకు అంతే, ఏం కావాలి.
నార్పల గ్రామంలో ఉన్న ప్రజలందరూ ఎంతో మంచి వాళ్ళు, ఏదన్నా ఆపదొస్తే ఆదుకునే వాళ్ళు. ఈ నార్పల్లో ఉన్న రైతులు కానీ ప్రజలు కానీ మంచికి మంచి పేరుండే మనుషులు. ఇలాంటి నార్పల్లో కానీ ఒక రాఘవుడు రాఘవ్ అనే పిల్లోడు ఈ ఇల్లు నిర్మాణం చేసుకుంటా అంటే అతని సొంత స్థలంలో నిర్మాణం చేసుకొని అప్పులు చేసుకొని ఏదో రకంగా ఇల్లు నిర్మించుకుంటే కొంతమంది రూములు నాకు కావాలని, ఈ రూము నాకు కావాలని రాఘవుని భయపడించినట్ల, దౌర్జన్యం చేసినట్ల ఇవన్నీ కానీ బయటకు వస్తున్నాయి. రాఘవుడు ఒక పేదవాడు, రజకుడు, మైళ్ళ బట్టలు పిండుకునేవాడు, ఒక డ్రైవర్గా పనిచేసే ఒక రాఘవుని ఈ రకంగా భయపడించి ఈ ఊర్లో కనపడకోకుండా పంపించారంటే ఇది సిగ్గుసేటు ఎవరికి? ఎవరైతే ఈ ప్రాంతంలో ఉన్నారో, ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సిగ్గుసేటు చేస్తున్నాం. లేని పక్షంలో మేము చేసే ఆందోళనకి, మేము చేసే కార్యక్రమానికి పోలీసులే బాధ్యత వహిస్తారు, ఎంఆర్ఓ అనే బాధ్యత వహిస్తాడు. ఇవన్నీ కానీ దృష్టిలో పెట్టుకొని ఆ కుటుంబాన్ని ఈ ఊరు ప్రజలు, అధికారులు ఆదుకోవాలా, తల్లిని ఆదుకోవాలా, కొడుకులను ఆదుకోవాలా, వాళ్ళ భార్య బిడ్డల్ని ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ఇక్కడ ఉండే ప్రజలందరూ కానీ మీ సపోర్టు మా అందరికి కావాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఈరోజు ఈ ఒక్క నార్పల గ్రామంలో నివసిస్తున్నటువంటి రజక కుటుంబం మరి రాఘవ గారికి తీరని అన్యాయం చేస్తూ ఉన్నారు. మరి వారి ముట్టుబట్టలు ఉతుక్కొని జీవనం సాగిస్తూ ఉన్నారు. ఈ ఒక్క గ్రామంలో ఉన్నటువంటి, మండలంలో ఉన్నటువంటి రైతులంతా కూడా ఎంతో ఉదాసీనకంగా అందరిని కూడా హక్కున చేర్చుకునేటువంటి వారి వ్యక్తిత్వం ఉన్నటువంటి కలిగినటువంటి వారే ఉన్నారు అందరు కూడా. మరి ఈరోజు ఎవరికి ఏమి దురుద్దేశం పుట్టిందో ఈరోజు ఈ ఒక రాఘవకి మరి అన్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు, భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. మరి వారి కుటుంబం ఈరోజు రోధిస్తూ ఉంది. ఏడో తారీఖు మిస్ అయిపోతే ఈ రోజు వరకు తొమ్మిదో తారీఖు అంటే మూడు రోజులు అయింది. ఈరోజు కంప్లీట్ ఇచ్చి కూడా మూడు రోజులు అవుతూ ఉంటే మరి ఈ సిఐ గారు కానీ, ఎస్ఐ గారు కానీ, ఎంఆర్ఓ గారు కానీ ఏం చేస్తూ ఉన్నారని మేము రజ వృత్తిదారుల సమైక్యగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి ఈరోజు ఈ ఒక్క ఆస్తి కాజేయడానికి మరి ఎవరైతే ప్రయత్నం చేస్తూ ఉన్నారో వారు ఈ రోజు వరకు సిఐ గారి దృష్టికి వెళ్ళలేదా అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి ఒక పేద కుటుంబం పైన దౌర్జన్యం జరుగుతూ ఉంది, అతని భయప్రాంతాలకు గురి చేస్తూ ఉన్నారు. అతని ఈ ఊరు విడిచిపెట్టి పోయేంత వరకు మరి ఆ పరిస్థితిని దారి తీశాయంటే అతన్ని ఏ రకంగా భయపడిచ్చారో, ఏ రకంగా భయభ్రాంతులకు గురి చేశారో అర్థమవుతా ఉంది. మరి వెంటనే సిఐ గారి చర్యలు తీసుకొని రాఘవ గారు ఎక్కడున్నా కూడా అతన్ని వెతికి తీసుకొచ్చి వారి కుటుంబానికి అప్పజెప్పి అతని పైన ఎవరైతే దౌర్జన్యం చేస్తూ ఉన్నారో వారిని వెంటనే అరెస్టు చేయకపోతే రేపటి రోజున అనంతపురం ఎస్పీ ఆఫీస్ దగ్గర రజక వృత్తిదారుల సమైక్యగా మేమంతా కూడా ధర్నా నిర్వహిస్తాం. మేము దీన్ని ఎంత కావాలో అంత ముందుకు తీసుకుపోతాం. ఈ ఒక గ్రామ ప్రజలు కొని ఈ ఒక్కరి సమస్యను పరిష్కరించాలని చెప్పని మేము రజక వృత్తిదారుల సమైక్యగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
అవును సార్, ఎందుకంటే మిమ్మల్ని కలవాలా, మా అబ్బాయి ఎక్కడున్నాడో మా అబ్బాయిని తెప్పించడానికి మీరు చేయకపోతే మీరు
సపరేట్ టీం కూడా పెట్టినారు. ఎస్పీ గారు మాట.